నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఒక విషయం మనం గమనించుకోవాలి. ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర వెనకబడిన జిల్లా, వెనకబడిన జిల్లా, వెనకబడిన జిల్లా అన్నారు. వెనకబడిన జిల్లాకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దేనికండి? అక్కడ వెనకబడిన జిల్లాకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎందుకు? విశాఖపట్నంలో ఆల్రెడీ ఒక ఎయిర్పోర్ట్ ఉంది, మళ్ళా ఇంకో ఎయిర్పోర్ట్ భోగాపురంలో దేనికండి? సరే, మోదీ విశాఖపట్నాన్ని స్మార్ట్ సిటీ చేశాడు, అది ఇస్తా అన్నాడు, ఇది ఇస్తా అన్నాడు, అంతా బాగానే ఉంది, ఇదంతా బాగానే ఉంది. మరి అక్కడ ఏమి జరుగుతుంది అని గమనించరా ఎవరు? అక్కడ ఏమి జరుగుతుంది అని ఏ పాలకులు కూడా పట్టించుకోరా? కలెక్టర్ ఏమయ్యాడు, డీజీపీ ఏమయ్యాడు, సీఎం ఏమయ్యాడు? సిఎస్ చేస్తుంటే, సిఎస్ తరపు తప్పులు పని చేస్తుంటే, సిఎస్ అసలు మే ఇరవై తారీఖున సిఎస్ భోగాపురం ఎందుకు వెళ్ళాడు? తున్నూరు వెళ్ళి అక్కడ గ్రామాలు, అక్కడ గ్రామం వెళ్ళి ఆ గ్రామంలో పొలాలు ఎందుకు చూశాడు? అసలు ఆయనకి ఏం అధికారం ఉంది? ఇదేమన్నా రాచరికమా? నేను కాదు నా నా అమ్మ మొగుడు, నా నా అమ్మ మొగుడు కాదు వాడమ్మ మొగుడు అంటానికి నువ్వు నీ మేనల్లుడికి నీ నువ్వు పట్టం కట్టడానికి నువ్వెవడవయ్యా? ఆల్రెడీ జనాలు అక్కడ నాశనం అయిపోయారు. ఆ ఎయిర్పోర్ట్ కి గ్రీనరీకి అది అని ఇది అని చెప్పి ఎయిర్పోర్ట్ కి కోసం కొంత భూమి తీసుకున్నారు, గ్రీనరీ కోసం కొంత తీసుకున్నారు. ఇప్పటికీ ఆ డబ్బులు ఇవ్వలేదు. దరిదాపుగా పది సంవత్సరాలు అయిపోతుంది. భూములు లాక్కొని ఇవాళకి వచ్చి డబ్బులు ఇవ్వలేదు. అక్కడ ప్రజలు మాకు వద్దయ్యా బాబు, ఎయిర్పోర్ట్ మాకు వద్దు, మాకు మా భూములు మేము మాకు ఉంచండి, మా ఊళ్ళు మాకు ఉంచండి, మీ అన్నాలు మాకు వద్దు, మా అన్నం మేము తింటాం, మేము నీతి నిజాయితీ పరులం, పౌరుషం గల్లోళం, కష్టపడి చెమటూచి తింటాం, అంతేగాని ఎవడు విదిలించిన ఎంగిలి మెతుకులకు భయపడము, ఆశపడమంటుంది. చెప్పా చేయకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జీవో చట్టం ప్రకారం ఐదు వందల ఎనభై తొమ్మిది తొంభై ఎనిమిది సారీ తొంభై ఎనిమిది జీవో ప్రకారం మీకు ఇచ్చిన భూములు Act number two one two ప్రకారంగా జిరాయితీ భూములు కింద మారిపోతాయి. మీ అసైన్డ్ భూములు కూడా జిరాయితీ భూముల కింద మారిపోతాయి. మీరు ఎవరిని అడిగి మీ భూములు అమ్మేటప్పుడు మీరు చెప్ మీరు అమ్మేశారు అప్పుడు చెప్పాలి కదా. ఆడెవడో తిల తిలక్కొచ్చాడని చెప్పి ఎవరో పెద్ద ఆయన బాధ బాధపడతారని చెప్పి మీ ఏరియాకి ఎంఆర్ఓలు వచ్చినప్పుడు మీరు ఏం చేశారు? కలెక్టర్లు వచ్చి తిరిగినప్పుడు మీరు ఏం చేశారు? మా భూములు నువ్వు కొలతలేయటానికి గెట్ అవుట్ అని మీరు పంపించలేకపోయారు. ఆరు వందల ఎనభై తొంభై ఎనిమిది ఎకరాలు పది సంవత్సరాల నుండి కొంటూ ఉన్నారు, కొనేశారు. నూట ఎనభై ఎకరాలు ఇప్పుడు కొనటానికి అడ్వాన్సులు ఇచ్చి ఉన్నారు. నలభై ఐదు ఎకరాలు జిరాయిద భూములు కొనటానికి అడ్వాన్స్ ఇచ్చారు. ఎందుకురా అంటే ఇండస్ట్రీలు వస్తున్నాయి, ల్యాండ్ పుల్లింగు అది ఇది అని సముద్రం ఒడ్డున ఒక హైవే వెళ్తుంది, చుట్టేపుల సముద్రం చుట్టేపుల ఒక హైవే వెళ్తుంది. ఆ హైవేకి ఆశపడి మీరు కడప నుండి పరిగెత్తుకొని వచ్చి కడుపు పట్టుకొని మా కడుపు మీద కొట్టారు మీరు. భోగాపురం, కందివలస గెడ్డ, అదపాక, ఆ చుట్టుపక్కల మొత్తం ఏంటి దాని పేరేంటి, వీరా ల్యాబొరేటరీస్ అని పెద్ద పెద్ద ఊళ్ళు ఉన్నాయి. గోపాలపట్నం, గోపాలపురం కృష్ణుడు మందిరం ఉంటది అక్కడ. ఇంకా ఆ సముద్రం ఒడ్డున ఎంతో మంది మత్స్యకారులు, పల్లెకారులు కులం మతం ఎరగక అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా కలిసి ఒకే కుటుంబంలా తిరుగుతుంటారు ఆ ప్రజలు. అట్లాంటి ప్రజలకి మీరు కడుపుని ఎందుకు అయ్యా ఏడు చేయలేం బాబా, మా మా భూములు మాకు ఇప్పించండి, మా భూములు వదిలి మేము పోము, మా భూము మా కన్న తల్లాడిదే ఏటంటే మీరు ఇట్టా చేయటం మాకు అన్యాయం అని వాళ్ళు బాధపడుతుంటే కళ్ళమ్మట నీళ్లు తిరుగుతున్నాయి. రక్తాన్ని కళ్ళమ్మట నీళ్లు కింద మార్చుకొని వాళ్ళకు మారుస్తుంటే ఒక్క అధికారి కూడా పట్టించుకుంటలేదంటే ఒక సీఎం గాని, ఒక ఎవరు కూడా, ఒక కలెక్టర్ గాని, ఒక సిపి గాని, ఒక కమిషనర్ గాని ఎవరో పట్టించుకుంటారు. అక్కడ సామాన్యుల భూములే కాకుండా గంటా శ్రీనివాసుకున్నాయి, అయ్యన్న పాత్రుడుకున్నాయి, ఇంకా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, సాఫ్ట్వేర్ కంపెనీలు. వాళ్ళందరూ భూములు తప్పించే గ్రీనరీ అంట. వాళ్ళ వాళ్ళ ఫ్లై భూముల మీద ఫ్లైట్లు వెళ్ళవా?
వాళ్ళు ఆ భూములకి అడ్డం రాదా ఫ్లైట్లు? వాళ్ళని కట్టుబళ్ళు మీ ఫ్లైట్లకి అడ్డం రావా? ఏమిటండి అంటే ధనికుడికి ఒక న్యాయం, ధని పేదవాడికి ఒక న్యాయమా? ఇదెక్కడ న్యాయం అండి? ఈ రోజుకొచ్చి మీరు ఇవ్వలా వైసీపీ కార్యకర్తలకి బినామీలకి ఆ భూములు తాలూకా డబ్బునంతా మార్చేస్తున్నారు. బినామీల పేరిట వందల ఎకరాలు కొంటున్నారు. ఏ బినామీలారా బుద్ధి చెప్పండి, ఆ రోజు వస్తుంది. రైతే రాజు అన్నారు, రాజు కాదు కదా, రైతుని బానిసం చేసి హింసిస్తున్నారు. ఆ డబ్బు పట్టుకొని మేము ఎక్కడికి వెళ్ళాలి? మీరు ఇచ్చిన డబ్బుని మా సొంత ఊరు వదిలిపెట్టి, మా సొంత ఇల్లుని వదిలిపెట్టి, మా పిల్లలు, మా తాతలు, మా తండ్రులు వీళ్ళందరూ పెరిగిన మా ఊరుని మేము అన్యాక్రాంతం చేసి వెళ్ళిపోవాలి. ఇప్పుడు అక్కడ చుట్టుపక్కల లేఅవుట్లు వేసి గజము పదహారు వేల రూపాయలు, ఒక్క గజం పదహారు వేల రూపాయలు అంటే సుమారుగా రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు ఖరీదు చేసే భూముల్ని అన్యాయంగా చదువు లేదని కనీసం ముప్పై లక్షలకి, ఇరవై లక్షలు, పది లక్షలకి, ఆఖరికి పది లక్షలకు కూడా అమ్ముతున్నారు, కొనేస్తున్నారు. ఏ భోగాపురం వాసులారా, దయచేసి వినండి. మీకు మంచి రోజులు వచ్చినట్టే, ఇక ఆ డబ్బులు ఇవ్వక్కర్లేదు, మీరు మేం చెయ్యమని మీరు తిరగబడండి, కోర్టులకు వెళ్ళండి. అంతేకాని శ్రీశ్రీ గారు ఒకటే మాట చెప్పారు, తిరగబడితే పోయేది లేదు దాస్య సంకీళ్ళు తప్ప అని. మీరందరూ ఐకమత్యంగా ఒక మాట మీద మీ భూములు మీకు కావాలంటే మీరు ఐకమత్యంగా మీరు తిరగబడండి. తిరగబడమంటే కర్రలు పట్టుకొని కత్తులు పట్టుకొని రోడ్ల మీద పడుకొచ్చి కాదు, కోర్టుకి వెళ్ళండి. ఈ కోర్టు కాకపోతే హైకోర్టు, హైకోర్టు కాకపోతే సుప్రీం కోర్టుకి వెళ్ళి మీ ఆశయాన్ని మీరు సాధించండి. సోదరులారా, దయచేసి మీ విలువైన అభిప్రాయాల్ని కోర్టుకు వెళ్ళడం న్యాయమా, కర్రలు పట్టుకొని రోడ్డు మీదకి రావడం న్యాయమా అనేది మీ ఆ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for subscribing our channel. Thank you. దయచేసి వాచ్ చేయండి. Thank you.